Duvvada family వివాదం గంట గంటకు ముదురుతోంది. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. అంతటితో ఆగకుండా పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్, వాణి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఇరువురి ఫిర్యాదులపై పోలీసులు కేసు నమోదు చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదుతో దువ్వాడ వాణి, కూతురు హైందవి మరికొందరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగే దువ్వాడ వాణి ఫిర్యాదు మేరకు దువ్వాడ శ్రీనివాస్ తో పాటు దువ్వాడ శ్రీధర్ పై కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దువ్వాడ ఫ్యామిలీ వివాదం గంట గంటకు ముదురుతోంది. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. అంతటితో ఆగకుండా పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్, వాణి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఇరువురి ఫిర్యాదులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదుతో దువ్వాడ వాణి, కూతురు హైందవి మరికొందరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగే దువ్వాడ వాణి ఫిర్యాదు మేరకు దువ్వాడ శ్రీనివాస్ తో పాటు దువ్వాడ శ్రీధర్ పై కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. దువ్వాడ ఫ్యామిలీ వివాదానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు, అసలు ఏం జరుగుతోంది? సెక్షన్స్ ఏంటి వారి మీద నమోదు చేసినవి?
ధనలక్ష్మి, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారం రోజు రోజుకు ముదురుతుంది. ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ తన భార్యకు విడాకులు ఇస్తానంటూ ప్రకటిస్తుండగా, మరోవైపు తను ఇక్కడ ఇంటి నుంచి కూడా కదిలేదు లేదంటూ కూడా వాణి వాణి కూతురు హైందవి కూడా అక్కడే కూర్చున్నారు. నిన్న రాత్రి భారీగా గొడవైంది. డోర్లు పగలగొట్టుకుని లోనికి వెళ్ళినటువంటి పరిస్థితి, కట్టర్లతో సహా ఏదైతే దువ్వాడ ఉంటున్నటువంటి క్యాంప్ కార్యాలయం డోర్, దీంతో పరస్పరం ఒకరిపై ఒకరు పోలీసులు ఫిర్యాదు చేసుకున్నారు. దీంతో దువ్వాడ శ్రీను ఫిర్యాదుపై దువ్వాడ వాణి, కూతురు హైందవితో పాటు మరికొందరు వాణి సంబంధించినటువంటి కార్యకర్తలు వీరందరిపై three twenty nine three, three twenty four four, three fifty one read with three not five ప్రకారం కేసులు సెక్షన్ కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు దువ్వాడ వాణితో పాటు హైందవి కూతురు హైందవి కూడా తన తండ్రిపై అయితే ఫిర్యాదు చేశారు. దీంతో దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీతో పాటు ఆయన సోదరుడు బాబా దువ్వాడ శ్రీధర్ పై కూడా three twenty nine three fifty four section ప్రకారం అయితే కేసులు నమోదు చేశారు. వీరిరువురిపై అయితే కేసులు నమోదు చేయడం ఇప్పుడు మరోసారి సంచలనంగా మారింది. దీనిపై ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఎవరైతే మూడో వ్యక్తి ఉన్నారో మూడో వ్యక్తి సంబంధించి పై కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అటు ఇద్దరు కూడా, ఇటు దువ్వాడ శ్రీను కానీ అటు వాణి కూడా, వాణి కూడా మాధురిపై అనేక ఆరోపణలు చేస్తుంది. తన వల్లే మొత్తం కుటుంబం విడిపోయిందంటూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
బాలు, అంటే కేసులు పెట్టుకోవడమే కాదు, ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేందుకు కూడా తెగబడుతున్నారు. మరి వారు ఈ విధంగా స్టేషన్ మెట్లెక్కడం, పోలీసులు ఏం చేయబోతున్నారు? వారికి ఏమైనా కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారా? వారి యాక్షన్ ప్లాన్ ఏంటి?
పోలీసులు అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇరువురి కేసులను అయితే తీసుకుని నమోదు చేస్తున్నారు. మరోవైపు ప్రత్యేకంగా ఒక బెటాలియన్ టీం అయితే అక్కడ ఉంచారు. క్షణ క్షణం అయితే ఉత్కంఠగానే ఉంటుంది. ఆ ఎప్పుడు ఆమె వెళ్తుందో తెలియట్లేదు. ఒకసారిగా అక్కడ ఆ దువ్వాడ ఉన్నటువంటి రూమ్ వద్దకు వెళ్ళి ఆ హడావుడి చేస్తున్న నేపథ్యంలో పోలీసులు అలర్ట్ గా ఉంటున్నారు. అటువైపు దువ్వాడకు సంబంధించిన సెక్యూరిటీ కూడా పూర్తిగా టైట్ చేశారు. లోన లోన నుంచి దువ్వాడ బయటికి రాకుండా కూడా, లోనకి ఎవరు వెళ్లకుండా కూడా ఆ వారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు పోలీసులు కూడా అక్కడ ప్రత్యేక టీంలు అయితే ఏర్పాటు చేశారు. ఎలాంటి వివాదం కానీ ఇష్యూ కూడా జరగకుండా అయితే ముందు చర్యలు తీసుకుంటున్నారు. రేపు ఆ, దీనికి సంబంధించి ఎవరైతే ఇవి ఇద్దరు ఆరోపిస్తున్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో దివ్వెల మాధురి, ఒకవేళ ఇక్కడికి వస్తే పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Okay, thank you Balu.